అసలు నిజంగా చెప్తున్నానండి, నాకు బాధ కలిగిస్తున్న విషయం ఏంటంటే, అసలు ఈ మధ్య యేసు ప్రభు అంటే ప్రతి బుడ్డోడు కూడా వస్తున్నాడు, నేను ఎక్స్ క్రిస్టియన్ని, వై క్రిస్టియన్ని, జెడ్ క్రిస్టియన్ అని. ఎక్స్ క్రిస్టియన్ నువ్వు సరిగా మంచి బోధ నేర్చుకుంటే నువ్వు ఎక్స్ క్రిస్టియన్ అయ్యేవాడు కాదు. నీకు పాఠం చెప్పినోడిని అనాలి, అంతేనండి. బోధ సరిగా చేయకపోబట్టి ఈరోజు గర్రు వాపసి అంట, సొంత గూటికి వెళ్తున్నాడంట, సొంత గూటికి. మరి ఆ గూట్లో నుంచి బయటకు వచ్చావు, అద్దె గూటికి, మళ్ళీ సొంత గూటికి వెళ్ళిపోతున్నట. సరిగా బోధ చేస్తే ఈ పని ఎవరు మమ్మల్ని వాడు గరువు ఆఫీసు చేసి చూద్దాం, నీ దమ్ముంటే. ఎవడ్రా వాడు? ఎవడైనా సరే మమ్మల్ని గరువు ఆఫీసు చేయి, ప్రాణమైనా బాగొట్టుకుంటావు కానీ గరువు ఆఫీసు అంట దరిద్రుడ. ప్రియమైన దేవుని పిల్లారా, ఆలోచించండి, గర్వాపస్య.